దొంగలా కాదు దొరలా ఆడు. ఇవ్వండ్రా బ్లాక్ స్టార్. మీ డ్యూటీ మీరు సరిగా చేయకపోతే ఆటగాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి అని హెచ్చరించారు నాగ్. ఆ తర్వాత సంజన ఫ్లోరాలకు బ్లాక్ స్టార్లు ఇచ్చారు. మీరు బెలూన్ గేమ్ ని పర్ఫెక్ట్ గా ఆడారు, కానీ ఎమోషనల్ గా డౌన్ అవుతున్నారు. మీ గురించి మీరు పోరాడటం లేదు. ఆటలో ఆడ మగ ఉండదు. ముందు ఫైట్ చేయండి, గెలుపు దానంతట అదే వస్తుంది. నువ్వు దొంగలా ఉండకు, దొరలా ఉండు అని సంజనకి హితబోధ చేశారు నాగార్జున. ఇక బెస్ట్ కెప్టెన్ అన్న రాముపై కంప్లైంట్ చేసింది సంజన. అతను భరణి గారికో న్యాయం మాకో న్యాయం అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పడంతో ఆయనకి మెడికల్ ఇష్యూ ఉందని లోపలికి పంపించాను అని చెప్పాడు రాము. దీని చూపు చూసారా, పవన్ చికెన్ ఇచ్చాడని శ్రీజని టార్గెట్ చేస్తుందా? ఆ తర్వాత శ్రీజని లేపి నిన్ను రీతు టార్గెట్ చేస్తుందని ఫీల్ అవుతున్నావా అని అడిగారు నాగ్. ఎస్ సార్, ఖచ్చితంగా. చాలాసార్లు నన్ను టార్గెట్ చేస్తుంది. సుమనన్న నాతో పెయిర్గా ఉంటే అతని దగ్గరికి వెళ్ళి ఆమెతో ఎందుకు పెయిర్ అయ్యావు అని అడిగింది. నాతో తనకి ప్రాబ్లం ఏంటో తెలియడం లేదు. నేను కూర్చున్నా వెళ్ళిపోతుంది, నా పక్కన ఎవరు కూర్చున్నా తీసుకొని వెళ్ళిపోతుంది. పోనీ పవన్ వల్లే తను నన్ను టార్గెట్ చేస్తుందా అని అతన్ని కూడా అడిగాను అని చెప్పింది శ్రీజ. అప్పుడు శ్రీజ వైపు చూసింది, మింగేసట్టుగానే చూసింది రీతు. ఏమో సార్, నాకు గుర్తులేదు సార్, నేను అలాంటి దాన్ని కాదు. హా నిజమే నిజమే, అలాంటిది కాదు. దాంతో నాగార్జున ఏంటి రీతు టార్గెట్ చేశావా అని అడిగారు. అబ్బే అదేం లేదు సార్, నేను అలాంటి దాన్ని కాదు సార్ అంటూ తనలోని ఉత్తమ నటిని బయటకి తీసింది రీతు. ఓహో అవునా, మరి సుమన్ దగ్గరికి వెళ్ళి శ్రీజతో ఎందుకు పేరయ్యావని ఎందుకు అడిగావు అని నాగార్జున అడగగానే, నేను అడిగానా అన్న అంటూ సుమన్ని అడిగింది రీతు. హా అడిగావు కదా అని సుమన్ చెప్పడంతో నాకైతే గుర్తులేదు అని అన్నది. ఒకవేళ అడిగినా అందులో తప్పేముంది సార్ అని మళ్ళీ ప్లేట్ తిప్పేసింది రీతు. కట్టయింది నీ హెయిర్, మెమరీ కాదు. దాంతో నాగార్జున నీకు రాముకి ఓ ఆయుధం ఉంది, చేయాల్సిందంతా చేసేసి నాకు గుర్తులేదు అని అంటారు. కట్టయింది నీ హెయిర్ మాత్రమే రీతు, నీ మెమొరీ కాదు, కూర్చో అని కన్నింగ్ రీతుకి క్లాస్ పీకారు నాగార్జున. ఆ తర్వాత పూల్ టాస్క్ లో సుమన్ శెట్టి తప్పు చేయలేదని వీడియో చూపించారు నాగార్జున. ఎప్పుడు కోప్పడిన వాడు కోప్పడ్డాడంటే ఆ మనిషి తప్పు చేయలేదనే కదా. అలగడం తెలియని అజాత శత్రువు అలిగితే ఎలా ఉంటుందో నువ్వు కోప్పడితే అలా ఉంది. నువ్వు నిజంగా సపోర్ట్ తీసుకున్నావా అని అడిగారు నాగ్. లేదు సార్, నేను తీసుకోలేదు, కానీ వీళ్ళంతా నా తరపున మాట్లాడలేదు.